సంగీతం మిత్రులారా, చరిత్ర యొక్క మరొక వీడియోకు స్వాగతం. ఈ విశాల విశ్వంలో మనం ఎప్పటికీ అర్థం చేసుకోలేని అనేక మర్మమైన విషయాలు ఉన్నాయి. ఈ విశ్వం యొక్క మూలం మరియు పరిణామం గురించి నిపుణులలో ఉత్సుకత నేడు కొత్తది కాదు. ఇది ఎలా పుట్టింది మరియు దాని స్వభావం ఏమిటి అనే దాని గురించి ఇప్పటివరకు అనేక సిద్ధాంతాలు ముందుకు వచ్చాయి. వాటిలో చాలా వరకు శాస్త్రవేత్తలు ఇంకా వివరించలేదు, కానీ అవి ఇప్పటికీ ప్రబలంగా ఉన్నాయి. నేటి వీడియోలో అలాంటి 10 వింతైన మరియు అపారమైన అంతరిక్ష సిద్ధాంతాల గురించి మనం మాట్లాడుతాము. తెలుసుకుందాం. 10వది మల్టీవర్స్ సిద్ధాంతం. విశ్వం యొక్క మొత్తం పరిమాణం గురించి చర్చించినప్పుడు మనం ఇప్పటికే ఈ మల్టీవర్స్ గురించి మాట్లాడుకున్నాము. అంతరిక్ష సిద్ధాంతాలలో ఇది అత్యంత మర్మమైన మరియు అస్పష్టమైన భావనలలో ఒకటి. ఈ సిద్ధాంతం యొక్క అవకాశాన్ని శాస్త్రవేత్తలు మాత్రమే కాకుండా వైద్యులు, తత్వవేత్తలు, కవులు మొదలైనవారు కూడా ప్రతిపాదించారు. అయితే దాని ఉనికి గురించి స్పష్టత లేదా ఖచ్చితత్వం లేదు. ఇది చాలా హాలీవుడ్ సినిమాల్లో కూడా ప్రస్తావించబడింది. ఉదాహరణకు 2021లో విడుదలైన ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న హాలీవుడ్ చిత్రం స్పైడర్ మ్యాన్ నో వే హోంలో. ఇందులో కూడా మల్టీవర్స్ చూపించబడింది మరియు దీనితో పాటు నోహ్ యొక్క సెలెస్టియల్ మరియు ఇతర సినిమాల్లో కూడా దీని గురించి మాట్లాడబడింది. ఈ మల్టీవర్స్ అంటే ఏమిటి, దాని స్వభావం ఏమిటి, వాటి మధ్య తేడాలు ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి, ఏ నియమాల ప్రకారం, ఎన్ని ఉన్నాయి, అవి ఎలా వ్యాపించాయి, అవి ఎలా విభజించబడ్డాయి మొదలైనవి. గందరగోళాలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఒక విశ్వంలో లెక్కలేనన్ని గ్రహాలు, నక్షత్రాలు, కృష్ణ బిలాలు, సౌర వ్యవస్థలు, గెలాక్సీలు ఉన్నాయి. ఈ మల్టీవర్స్ యొక్క సిద్ధాంతం ఏమిటంటే అటువంటి విశ్వాలు లెక్కలేనన్ని సంఖ్యలో వ్యాపించి ఉన్నాయి, కానీ ఇది ఒక పరికల్పన. నిపుణులు ఇలాగే ఉండవచ్చని ఊహించారు. ఈ మల్టీవర్స్ నిజమైతే అది ఎలా ఉంటుందో, దాని ఆకారం ఎలా ఉంటుందో ఇంకా తెలియదు. హాలీవుడ్లోని Doctor Strange in the Multiverse of Madness, the Spider-Man Into the Spider-Verse, Eternals, Ant-Man the Flash మరియు ఇతర కల్పిత సినిమాలు మల్టీవర్స్ను పరిచయం చేసినప్పటికీ వీటిలో దేనికి సరైన ఆధారం లేదు. 9వది డబ్బీ స్టార్ థియరీ. నేడు ప్రతి గెలాక్సీలో 100 నుండి 400 బిలియన్ నక్షత్రాలు ఉన్నాయని తెలిసింది. మన పాలపుంత గెలాక్సీలో 100 నుండి 400 బిలియన్ నక్షత్రాలు ఉన్నాయి. సూర్యుడు అతిపెద్ద నక్షత్రం. ఇప్పటివరకు నిపుణులు లక్షలాది నక్షత్రాలను కనుగొన్నారు. ఈ టాబీ స్టార్ వాటిలో ఒకటి. ఇది సిగ్నస్ నక్షత్ర సముదాయంలోని ఒక వింత నక్షత్రం. ఇది మన భూమి నుండి 1468 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. దీని ఉష్ణోగ్రత దాదాపు 6750 కెల్విన్.
దీని వ్యాసార్థం 10,77,000 కిలోమీటర్లు కంటే ఎక్కువ. ఇది మన సూర్యుడి కంటే చాలా పెద్దది. దాని ముందు మన సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహం బృహస్పతి అతి చిన్నది. మన భూమి ఒక చిన్న గాజు బంతి కంటే చిన్నదిగా ఉంటుంది. శని గ్రహం చుట్టూ వలయాలు ఉన్నాయని చెబుతారు, కాని వాటి ఆకారం ఎక్స్ ఆకారంలో ఉంటుంది మరియు అవి దేనికి సంబంధించినవో ఇంకా తెలియదు. ఈ నక్షత్రం యొక్క కాంతి పరిమాణం మరియు దాని కాంతిలో హెచ్చుతగ్గులను అర్థం చేసుకోవడానికి నిపుణులు కూడా ప్రయత్నిస్తున్నారు. ఈ నక్షత్రం గురించి కొన్ని వివరణలు మరియు సిద్ధాంతాలు ఉన్నాయి, కాని వాటిలో ఏవీ ఖచ్చితమైనవి కావు. ఎనిమిదవది బృహస్పతి యొక్క గొప్ప ఎర్రటి మచ్చ. ఇది మన సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహం. ఇది సూర్యుని తర్వాత పరిమాణంలో రెండవ అతిపెద్ద గ్రహం. దాని ఒక వైపున ఒక పెద్ద ఎర్రటి మచ్చ ఉంది. ఇక్కడ గాలి వేగం గంటకు దాదాపు 432 కిలోమీటర్లు ఉంటుంది. ఈ గుర్తించబడిన ప్రాంతం యొక్క చుట్టుకొలత భూమి చుట్టుకొలతకు సమానం. దీనిని మొదటిసారిగా 1995లో చాలా దగ్గరగా గుర్తించారు. కానీ ఇక్కడ నిపుణులు ఒక వింత విషయాన్ని గమనించారు. ఈ ఎర్రటి మచ్చ కాలక్రమేణా తగ్గపోతోంది. 1995లో దాని పరిమాణానికి మరియు 2009లో దాని పరిమాణానికి మధ్య గణనీయమైన వ్యత్యాసం ఉంది. ఇది ఎందుకు ఇలా తగ్గపోతోంది మరియు ఎందుకు అలా ఉందో ఇంకా ఖచ్చితంగా తెలియదు. ఇది వచ్చే శతాబ్దంలోపు పూర్తిగా తగ్గపోయి అదృశ్యమవుతుంది. అది వెళ్ళిపోతుందని అంచనా వేయబడింది మరియు దూరం నుండి మనకు అది ఎర్రగా ఎందుకు కనిపిస్తుందో శాస్త్రవేత్తలకు కూడా తెలియదు. ఏడవది బారియోనిక్ పదార్థం. మొత్తం విశ్వం 90% చీకటి శక్తి మరియు చీకటి పదార్థం లేదా ద్రవ్యరాశితో నిండి ఉందని చెబుతారు. ఇక్కడి నుండి సుమారు 14 బిలియన్ కాంతి సంవత్సరాల క్రితం విశ్వం యొక్క చీకటి పదార్థం సంభవించిన గొప్ప పేలుడు లేదా బిగ్ బ్యాంగ్ ద్వారా ఉత్పత్తి చేయబడింది. కానీ నేడు విశ్వంలోని అన్ని గ్రహాలు, నక్షత్రాలు మరియు సౌర వ్యవస్థలు, గెలాక్సీలు వాటి ద్రవ్యరాశిలో 10% మాత్రమే కలిగి ఉంటాయి. కానీ బిగ్ బ్యాంగ్ ద్వారా ఉత్పత్తి చేయబడిన మిగిలిన 80 నుండి 90% ద్రవ్యరాశి ఎక్కడికి పోయింది? ఈ తప్పిపోయిన బారియోనిక్ పదార్థ సిద్ధాంతం ద్రవ్యరాశిని ఈ విధంగా తప్పిపోలేమని వివరిస్తుంది. కానీ అది ఇప్పుడు మనం చూస్తున్న కనిపించే రెడ్షిఫ్ట్లో విస్తరించి ఉందని కూడా చెబుతారు. రెండు సిద్ధాంతాలకు సహేతుకమైన వివరణ లేదు. ఈ ద్రవ్యరాశి బాహ్య విశ్వంలో వివిధ రూపాల్లో విస్తరించి ఉందని నమ్ముతారు. గ్రహాంతర జీవుల గురించి ఆరవ విషయం చెప్పవచ్చు. ఇప్పటివరకు శాస్త్రీయ సమాజంలో ఎక్కువగా చర్చించబడిన అంతరిక్ష భావన గ్రహాంతర జీవి మరియు చాలామంది అంతరిక్ష నిపుణులు ఈ ఉత్సుకతను నమ్ముతారు. ఇది శతాబ్దాలుగా ఉంది.
1996లో వచ్చిన హాలీవుడ్ సినిమా మార్స్ అటాక్స్ దీనిని చూపించింది. దీనితోపాటు గ్రహాంతరవాసుల గురించి చాలా సినిమాలు వచ్చాయి, ఇంగ్లీషులోనే కాకుండా హిందీ మరియు కన్నడ భాషలలో కూడా. గతంలో విశ్వం యొక్క మొత్తం పరిమాణం గురించి చర్చించినప్పుడు దాని అపారమైన పరిమాణం గురించి కూడా మాట్లాడాము. ఇక్కడ మనం ఖచ్చితంగా ఒంటరిగా లేమని నిర్ధారణకు వచ్చాము. 1960 నాటికి చాలామంది నిపుణులు భూమి వ్యాసార్థంలో ఏదైనా గ్రహాంతరవాసులు లేదా వాటికి సంబంధించిన వస్తువులు ఉన్నాయా అని పరిశోధించడానికి అప్పట్లో అందుబాటులో ఉన్న టెలిస్కోప్లను ఉపయోగించారు. మన గెలాక్సీలో గ్రహాంతర జీవులతో కూడిన మిలియన్ కంటే ఎక్కువ ఖగోళ వస్తువులు ఉండవచ్చని అంచనా వేయబడింది, కానీ ఇప్పటివరకు దీనికి ఖచ్చితమైన వివరణ కనుగొనబడలేదు. ఐదవ విషయం విశ్వం యొక్క పరిమాణం గురించి. మేము కొన్ని రోజుల క్రితం ఈ అంశంపై ఒక ప్రత్యేక వీడియోను తయారు చేశాము. అందులో దాని గురించి దాదాపు అన్ని సమాచారాన్ని చేర్చాము. ఈ మొత్తం విశ్వం యొక్క పరిమాణం మన ఊహకు అందనిది, కానీ అది ఎంత పెద్దదో ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. మనం ఇప్పుడు సంగ్రహించిన విశ్వం 93 బిలియన్ కాంతి సంవత్సరాల పొడవునా విస్తరించి ఉంది. కానీ దీనికి ఆవల ఉన్న మిగిలిన విశ్వం యొక్క ద్రవ్యరాశి దీనికంటే కనీసం 250 రెట్లు లేదా అంతకంటే ఎక్కువ ఉంటుందని భావించబడుతుంది. కానీ దీనిని ఎప్పటికీ ఖచ్చితంగా లెక్కించలేము, ఎందుకంటే మొత్తం విశ్వం కాంతి వేగం కంటే ఎక్కువ వేగంతో విస్తరిస్తోంది. మీరు కాంతి వేగంతో ప్రయాణించినప్పటికీ మీరు దానిలో 1% కూడా చేరుకోలేరు. కాంతి వేగం కాంతి వేగం కంటే ఎక్కువగా ఉంటుంది, కాబట్టి మనం కాంతి వేగంతో ప్రయాణించడం ద్వారా మాత్రమే విశ్వం యొక్క పరిమాణాన్ని లెక్కించగలము. నాల్గవది విశ్వం యొక్క పరిమితి లేదా ముగింపు గురించి. ఈ విశ్వం బిగ్ బ్యాంగ్ ద్వారా పుట్టిందని చెబుతారు, కానీ దాని ముగింపు లేదా అది ఎలా ముగుస్తుందో ఎవరికీ తెలియదు. విశ్వ నియమాల ప్రకారం ఇక్కడ జన్మించిన ప్రతిదానికి కూడా ఒక ముగింపు ఉంటుంది. అది ఎలా ముగుస్తుందో చెప్పే అనేక ఊహాజనిత సిద్ధాంతాలు ఉన్నాయి. ఒక ప్రసిద్ధ సిద్ధాంతం అది ఏకత్వంలో అదే వేగంతో విస్తరిస్తుంది లేదా కుంచించుకుపోతుంది మరియు చివరికి పేలిపోతుంది అని చెబుతుంది. అంటే దాని ముగింపు కూడా దాని పుట్టుక మాదిరిగానే ఉంటుందని చెబుతారు. ఇక్కడ ఒక కొత్త పుట్టుక కొత్త ముగింపుకు దారితీస్తుంది మరియు ఒక కొత్త ముగింపు కొత్త పుట్టుకకు దారితీస్తుంది, కాని దీనికి ఖచ్చితమైన వివరణ లేదు. మూడవది కృష్ణ పదార్థం మరియు శక్తి గురించి చెప్పాలంటే, డార్క్ ఎనర్జీ మరియు డార్క్ మాస్ మొత్తం విశ్వంలో సింహభాగం ఉన్నప్పటికీ అది ఎక్కడ ఉందో, ఎలా ఉందో, ఏ స్థితిలో ఉందో ఎవరికీ తెలియదు. కంటికి కనిపించని వాతావరణంలో దాగ ఉన్న ఈ డార్క్ మాస్ కనిపించే గ్రహాలు, నక్షత్రాలు మొదలైన వాటితో సహా మిగిలిన 15% నియంత్రిస్తుంది మరియు నిపుణుల అభిప్రాయం ప్రకారం వాటి పుట్టుక, పరిణామం, పెరుగుదల మరియు మరణం వెనుక చోదక శక్తిగా కొనసాగుతోంది. అదనంగా దీనికి అనేక వివరణలు ఉన్నప్పటికీ వాటిలో ఏవీ సరిపోవు. రెండవది బిగ్ బ్యాంగ్ ముందు స్థితి గురించి బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం. 14 బిలియన్ సంవత్సరాల క్రితం జరిగిన బిగ్ బ్యాంగ్ గురించి మనం విన్నాము మరియు విశ్వంలోని అన్ని గ్రహాలు మరియు నక్షత్రాలు పుట్టాయని చెబుతారు. అయితే 14 బిలియన్ సంవత్సరాల క్రితం సమయం లేదా స్థలం లేదని ఒక వాదన ఉంది. సమయం లేదా స్థలం లేనప్పుడు ఆ శూన్యంలో ఏమి ఉందో, అది ఎలా ఉందో ఎవరికీ తెలియదు. అందువల్ల ఈ ప్రశ్నకు కూడా సమాధానం లేదు. మా జాబితాలో మొదటి విషయం జీవం యొక్క మూలం. ఈ జీవితం కూడా గొప్ప ఆశ్చర్యకరమైన విషయం. 4 బిలియన్ సంవత్సరాల క్రితం భూమిపై జీవం పుట్టిందని చెబుతారు. ఈ జీవితం ఇక్కడే పుట్టింది. ఇన్ని వాయువుల కలయిక ద్వారా మొదటి జీవం నీటిలో పుట్టిందని ఇప్పుడు కనుగొనబడినప్పటికీ, ఈ చిన్న ఏకకణ జీవి బహుళ కణ జీవుల పుట్టుకకు ఎలా దారితీసిందో ఇప్పటికీ తెలియదు. మరియు ఈ జీవిత చక్రం భూమి తప్ప మరే ఇతర గ్రహం మీద ఎందుకు ఉద్భవించలేదు, లేదా అది ఉద్భవించినప్పటికీ అది ఎక్కడ ఉంది? ఖచ్చితమైన వివరణ ఏమిటి? అలాంటిదేమీ లేదు. అలాంటి అనేక సిద్ధాంతాలకు ఇంకా సమాధానం లేదు. వాటన్నింటికీ ఖచ్చితమైన సమాధానాలు సాధించడంలో మానవులు ఎప్పుడైనా విజయం సాధిస్తారో లేదో చూడాలి.